శివార్త మీ వార్త. అన్నమయ్య జిల్లా తంబళ్ళపల్లి సమీపంలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రం మల్లయ్యకొండలో వెలిసిన శ్రీ భ్రమరాంబికాదేవి సమేత మల్లికార్జున స్వామి వారి సన్నిధిలో పౌర్ణమి మూడు ఒకటి రెండు వేల ఇరవై ఆరు శనివారం పెద్ద ఎత్తున భక్తులు మల్లయ్యకొండ ఎక్కి శ్రీ భ్రమరాంబికాదేవి, మల్లికార్జున స్వామి, వీరభద్ర స్వామి, మార్గమధ్యంలోని ఏనుగుమల్లమ్మ, గౌరమ్మ కుప్పపై వెలిసిన శ్రీ గౌరమ్మ తల్లి తదితర దేవతామూర్తులను దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. మల్లయ్యకొండ శ్రీ భ్రమరాంబికాదేవి సమేత మల్లికార్జున స్వామివారి కళామండలి, శివార్త యూట్యూబ్ టీవీ మరియు దేవాదాయ శాఖ ఈరోజు గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది.
మోలిచేవా కలజములో నా కొలువై ఉన్నావా శ్రీ మల్లికార్జున కోరినంత వరమోలిచేవా.
కొండ పేరే
కొండ పేరే మల్లయ్య కొండ, స్వామి పేరే మల్లికార్జునుడు.
పేరే మల్లయ్య కొండ, స్వామి పేరే మల్లికార్జునుడు, పేరే మల్లయ్య కొండ, స్వామి పేరే మల్లికార్జునుడు, శ్రీశైల
కొండ పేరే మల్లయ్య కొండ, స్వామి పేరే మల్లికార్జునుడు. ఊరు పేరే కమ్మల పల్లెంట శ్రీ మల్లికార్జున, స్వామి పేరే మల్లన్న సామంట.
పేరే మల్లయ్య కొండ పేరే మల్లి ఆ కొండ పేరే మల్లయ్య కొండ, ఆ స్వామి పేరే మల్లికార్జునుడు, ఏ తంబల్ల పల్లెంట మల్లికార్జునుడు, పేరే శ్రీలన్న సమంట.
ఊరు పేరే తంబళ్ళపల్లెంట శ్రీ మల్లికార్జున, స్వామి పేరే మల్లన్న సామంట.
కొండ పేరే మల్లయ్య కొండ, స్వామి పేరే మల్లికార్జునుడు,
గుళ్ళు గోపురాలే గంటే నాలుగు దిక్కులు నిన్నే గంటే, గుళ్ళు గోపురాలే గంటే నాలుగు దిక్కులు నిన్నే గంటే, నట నడువా కలజము గంటేనో ఓ మల్లికార్జున నీ తేజ రూపము గంటేనో.
గుళ్ళు గోపురాలు గట్టి నాలుగు దిక్కుల నిన్నే గంటే, ఆ కొండ పేరే మల్లయ్య కొండ, స్వామి పేరే మల్లికార్జునుడు, ఊరు పేరే మల్లయ్య కొండ, స్వామి పేరే మల్లికార్జునుడు, ఊరు పేరే తంబల్ల పల్లెంట మల్లికార్జున, స్వామి పేరే మల్లికార్జున.
రే మల్లయ్య కొండ, స్వామి పేరే మల్లికార్జునుడు. కొండ పేరే మల్లయ్య కొండ, స్వామి పేరే మల్లికార్జునుడు. ఊరు పేరే శ్రీశైలము శ్రీ మల్లికార్జున, స్వామి పేరే శ్రీశైల మల్లన్న.
కొండ పేరే మల్లయ్య కొండ, స్వామి పేరే మల్లికార్జునుడు, ఊరు పేరే తంబల్ల పల్లెంట ఓ మల్లికార్జున.
ఆ గౌరమ్ముండే మేడలోన అల్లి రాణి వేచి ఉంటే,
గౌరమ్ముండే మేడలోన తల్లి వేసే,
గౌరమ్ముండే మేడలోన అల్లి రాణి వేచి ఉంటే, గౌరమ్ముండే మేడలోన అల్లి రాణి వేచి ఉంటే, అల్లి రాణి మల్లాలయానే శ్రీ మల్లికార్జున మల్లెలే నీకు దండాలయానే.
గౌరమ్ముండే మేడాలోన అల్లి రాణి వేచి ఉంటే, మల్లికార్జున
కొండ పేరే మల్లయ్య కొండ, స్వామి పేరే మల్లికార్జునుడు.
ఊరు పేరే మల్లయ్య కొండ, అమ్మాయి పేరే మల్లికార్జునుడు, ఊరు పేరే మల్లయ్య స్వామి పేరే మల్లికార్జునుడు, ఊరు పేరే తంబల్ల పల్లెంట మల్లికార్జున, పేరే మల్లి
కొండ పేరే మల్లయ్య స్వామి మల్లన్న. పులి చర్మం నీ ఒంటి వస్త్రం, నాగు పాములు నీ మెడలో హారం.
పులి చర్మం నీ వంటి వస్త్రం, పాములు నీ మెడలోన.
నాగు కుదిరేకలు కలిగిన ఈశ్వరుడా శ్రీ మల్లికార్జున గౌరమ్మనాథ పరమేశ్వరుడయ్యా.
ఆ కొండ పేరే మల్లయ్య కొండ, స్వామి పేరే మల్లికార్జునుడు. స్వామి పేరే మల్లయ్య కొండ, స్వామి పేరే మల్లికార్జునుడు. ఊరు పేరే తంబల్ల పల్లెంట మల్లికార్జున,
స్వామి పేరే శ్రీశైల మల్లన్న.
ఆ! కొండ పేరే మల్లయ్య కొండ, స్వామి పేరే మల్లికార్జునుడు, ఊరు పేరే తంబల్ల పల్లెంట ఓ మల్లికార్జున, స్వామి పేరే శ్రీశైల చేతన్న. ఆ కొండ పేరే మల్లయ్య కొండ, స్వామి పేరే మల్లికార్జునుడు, ఊరు పేరే తంబల్ల పల్లెంట కార్జున, ఇది పేరే శ్రీశైల మల్లన్న.
లక్షలాది భక్తులు వచ్చి లయ్యా కొండ పైన ఉన్నారు. లక్షలాది భక్తులు వచ్చి మల్లయ్య.